మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ నటుడు Anand Devarakonda Anand Devarakonda గంగం గణేష గామ్ గామ్ గణేష అనే సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఇక ఈ సినిమా నేడు విడుదలై ప్రేక్షకులను సందడి చేస్తుంది. ఇకపోతే ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలలో భాగంగా పెద్ద ఎత్తున ఇంటర్వ్యూలలో పాల్గొంటూ సందడి చేశారు ఆనంద్ దేవరకొండ. ఇకపోతే ఈయన ఈ సినిమా ప్రమోషన్లలో భాగంగా స్టార్ హీరోయిన్ Rashmika ను Rashmika ఆహ్వానించి తనదైన శైలిలో సినిమా ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుకలో Rashmika సందడి చేసిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా ఆనంద్ దేవరకొండ Rashmika మధ్య జరిగిన సంభాషణ కూడా సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. ఈ విధంగా Rashmika ను ఆనంద్ దేవరకొండ తన సినిమా ప్రమోషన్ల కోసం భారీ స్థాయిలో వాడేస్తున్నారని చెప్పాలి. ఈ సినిమాలో ఈయన ఒక దొంగ పాత్రలో కనిపిస్తారు. ఈ క్రమంలోనే ఆనంద్ Rashmika ఫోన్ దొంగతనం చేసినట్టు Rashmika సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. ఇందులో Rashmika క్యారవాన్ నుంచి Anand Devarakonda జబర్దస్త్ కమెడియన్ ఫోన్ దొంగతనం చేసి పరిగెత్తుకుంటూ వస్తూ తన ఫోన్ దొంగతనం చేసినట్లు తెలిపారు. Rashmika ఫోన్ ఇది, కేరవ్యాన్ నుంచి కొట్టేశాం, ఇప్పుడే సూసేకి అంటూ పాట వచ్చింది, మా సినిమాని కూడా చూడండి, మేం మీ ఫ్యాన్స్ అంటూ Rashmika ఫోన్లో ఇమాన్యుయేల్, ఆనంద్ దేవరకొండలు రికార్డ్ చేసినట్టుగా వీడియోని షేర్ చేశారు. ప్రస్తుతం Rashmika ఈ వీడియోని షేర్ చేస్తూ హే నా ఫోన్ అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇది చూసిన అభిమానులు Rashmika ను తన సినిమా కోసం మామూలుగా వాడటం లేదుగా అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.